పండుగలు మత సామరస్యానికి ప్రతీకగా ఉండాలని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. ఆయన ఏస్పేట దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు. ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ పండుగలు మత సామరస్యాలకు ప్రతీకగా ఉన్నాయని, అదేవిధంగా మత సామరస్యానికి ప్రతీకగానే ఏఎస్పేట దర్గా కొనసాగుతుందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు వైసీపీ నేతలు, మత పెద్దలు హాజరయ్యారు.
ముఖ్యంగా మన గ్రామానికి ఇంకా ఏమేమి మిగిలిపోయాయని చెప్పేసి ఈ గ్రామంకి ఈ చాలా అవసరం అని చెప్పి కోరడం జరిగింది. సిమెంట్ రోడ్లు ఇంకా ఒక రెండున్నర కిలోమీటర్లు దాదాపు కోటి రూపాయల ఖర్చుతో, గ్రావెల్ రోడ్ అంటే మట్టి రోడ్లు ఒక పదిహేను కిలోమీటర్లు అవసరమని, సైడ్ కాలువలు ఒక కిలోమీటరు, అదేవిధంగా కల్వర్ట్లు ఒక నూట అరవై మీటర్లకి ముప్పై లక్షల ఖర్చుతో, ఓవర్ హెడ్ ట్యాంకు ఒకటి పద్దెనిమిది లక్షలు, సోమశిల నుంచి ఒక ఇరిగేషన్ పైప్ లైన్ పది కిలోమీటర్ల పైప్ లైన్ ఒక ముప్పై లక్షలతో, లిఫ్ట్ ఇరిగేషన్ ఒక ఐదు లక్షలకి, ఒక బీటీ రోడ్డు మన గ్రామానికి నాలుగున్నర కిలోమీటర్లు. ఇంకో ముఖ్యమైనది ఏంటంటే ఈ గ్రామంలో ఇంకా జలకల వల్ల అంటే ఇంటింటికి కుళాయి కనెక్షన్ అనేది ఒక టెండర్ అయింది కానీ పనులు పూర్తి కాలేదు. ఒక ప్రహరీ గోడ అవసరం అని చెప్పి మీరు కోరడం జరిగింది. ఇప్పుడు ఏమేమి చదివానో తప్పకుండా వచ్చే ఐదు సంవత్సరాల్లో మేము బాధ్యతగా తీసుకొని ఈ పనులన్నీ పూర్తి చేస్తామని చెప్పి ఈ సభ ముఖంగా మీ అందరికీ గ్యారంటీ ఇస్తున్నా. ఆ సోమశిల కెనాల్ నుంచి ఆ తూము అవసరం అని చెప్పేసి మన కొండారెడ్డి అంటున్నాడు. అది కూడా రాసి పెట్టి, అంటే మీరు చెప్పినప్పుడు ఆ లిస్ట్లో లేదు కానీ తప్పకుండా అది కూడా యాడ్ చేసి చేస్తాం, అది తప్పకుండా చేస్తాం. రేపు మన మేనిఫెస్టో కూడా దాంట్లో కూడా పెట్టి మన విజయసాయి రెడ్డి గారు వస్తున్నారు కాబట్టి దాంట్లో పెడతాం. కానీ ముఖ్యంగా నలభై ఐదు రోజుల్లో నలభై ఐదు రోజుల్లో ఎన్నికలు రాబోతున్నాయి. మీరు గత ప్రభుత్వం ఏ విధంగా పనిచేసింది గమనించుంటారు. ఈ ఐదు సంవత్సరాలు మన ప్రభుత్వం జగనన్న జగనన్న ప్రభుత్వం ఏ విధంగా పనిచేసింది అనేది గమనించుంటారు. ఈ రెండు గమనించి మీరు ఒక నిర్ణయం కూడా తీసుకోవాల్సిన చాలా అవసరం. ఎవరికి ఓటు అయిపోతున్నారు, మీ భవిష్యత్తు ఎవరి చేతిలో పెట్టబోతున్నారు అనేది చాలా ముఖ్యమైన కీలకమైన నిర్ణయం తీసుకోబోతున్నారు ఈ ఎలక్షన్లో. ఎందుకంటే మన ప్రభుత్వం ద్వారా కొన్ని పనులు ప్రారంభం చేశాం. ఇప్పుడే మీరు గమనించుంటారు, విద్య కానీ వైద్యం కానీ పరిపాలనలో కానీ. విద్య చూసుకోండి, చంద్రబాబు హయాంలో చాలా వరకు పేదవాళ్ళు పంపించడం, స్కూల్ పంపించడం కళ్ళలాగా మిగిలిపోయింది. ప్రభుత్వ పాఠశాల గురించి అసలు ఎవరు పట్టించుకోలేదు, ఒక టాయిలెట్ కూడా లేకుండా పరిస్థితి ఉండేది. అట్లాంటిది ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు ఒక ఇరవై వేల కోట్లు ఖర్చు పెట్టారు ఓన్లీ స్కూళ్ళ మీద. స్కూళ్ళు బాగు చేయడానికి ఒక ఇరవై వేల ఖర్చు పెడుతూ ప్రతి గ్రామంలో స్కూళ్ళని బాగు చేసి టాయిలెట్లు కానీ బెంచ్లు కానీ క్లాస్ రూమ్లు కానీ రకరకాలుగా చేసుకు ఇంటర్నేషనల్ స్టాండర్డ్ గా తీసుకుపోయి మన స్కూలులో మళ్ళీ ఇంగ్లీష్ కూడా నేర్పడం మొదలు పెట్టారు. మన పిల్లలకి ఇంగ్లీష్ నేర్పుతూ ఎనిమిదో స్టాండర్డ్ లో మన విద్యార్థులందరికీ ఒక ట్యాబ్లెట్ అంటే ఒక కంప్యూటర్ లాగా ఇచ్చి వాళ్ళకు కూడా చదువుకునేటట్టు ఒక మంచి అవకాశం ఇచ్చారు. మా అంటే మన పిల్లలకి మన దేశమే కాదు మొత్తం ప్రపంచంలో అందరితో పోటీ చేసే అవకాశం కలిగించారు మన ముఖ్యమంత్రి గారు. మొత్తం చదువు మీద చూసుకుంటే పేదవాళ్ళ ఇంట్లో అయితే ఒక గొప్ప పథకం తీసుకొచ్చారు, అమ్మ ఒడి అని చెప్పేసి, మీరందరికీ బాగానే తెలుసు. ఈ అన్నిటి మీద ఖర్చు మన ప్రభుత్వం దాదాపు లక్ష కోట్లు పెట్టింది. ఉత్త విద్య మీద పెట్టింది మన ప్రభుత్వం. వైద్యం మీద చూసుకోండి, వైద్యంలో గత ప్రభుత్వంలో చిన్న టెస్ట్ చేసుకోవాలన్నా కానీ ప్రైవేట్ హాస్పిటల్ పోవాలి. ఆ ప్రైవేట్ హాస్పిటల్లో ఖర్చు అనేది మీ అందరికీ తెలుసు, ఐదు వేల నుంచి పదివేలు దాకా ఊరిని ఎంటర్ అయితేనే ఖర్చు అయిపోతుంది. అట్లాంటిది ఈ ఐదు సంవత్సరాల్లో ప్రతి గ్రామంలో ఒక విలేజ్ క్లినిక్ అని పెట్టి ఇరవై నాలుగు గంటలు డాక్టర్ ఇక్కడే పెట్టి ఇంటింటికి ఒక టెస్టు లాగా మా అందరి ఇంట్లో ప్రతి కుటుంబ మనుషులకి ఒక టెస్టులు అంటే ఐదు నుంచి ఏడు టెస్టులు కూడా చేశారు. షుగర్ టెస్ట్, మన బీపీ టెస్టు, కళ్ళ టెస్టు, అట్లాగా ఐదు ఆరు టెస్టులు చేసి ఎవరికన్నా బాగలేకుండా ఉంటే ఒక రికార్డ్ తయారు చేసి మళ్ళీ ఇంకో క్యాంప్ పెట్టి బాగలేని వాళ్ళకి ఇంకొక వైద్యం అందేటట్టు ఒక క్యాంప్ కూడా పెట్టి అందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ఎంతో గొప్ప ఆలోచనతో ప్రతి గ్రామంలో కూడా ఒక హాస్పిటల్ తీసుకొచ్చారు. అదే కాకుండా ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షలు అంటే దాదాపు ఇరవై లక్షలు పెంచారు. ఎందుకంటే ఎవరైనా బాగలేకుండా ఉంటే మళ్ళీ డబ్బులు ఎక్కువ ఖర్చున అవుతున్నాయని చెప్పేసి అప్పులు పాలవుతున్నారని చెప్పేసి ఇరవై ఐదు లక్షలు చేయడం జరిగింది. అంత గొప్ప ఆలోచన మన ముఖ్యమంత్రి గారు. పరిపాలనలో చూసుకోండి, పరిపాలనలో కూడా మీకు ముందు ఒక చిన్న పెన్షన్ తీసుకోవాలంటే కూడా జన్మభూమి కమిటీ అని ఇప్పుడే మళ్ళీ చెప్తా ఉన్నారు టీడీపీ వాళ్ళు, రాబోయే రోజుల్లో మేము కూడా పెడతాము మళ్ళీ జన్మభూమి కమిటీ అని చెప్పేసి. అట్లాంటి అడుక్కునే పరిస్థితి ఉండింది మీ అందరికీ. ఒక చిన్న పెన్షన్ తీసుకోవడానికి ఏమైనా జెండా అన్న పట్టుకోవాలి, లేకపోతే వాళ్ళకి సలాం కొట్టాలి, లేకపోతే వాళ్ళకి సేవన్నా చేయాలి. అట్లాంటి పరిస్థితుల్లో ఇప్పుడు పరిపాలన ఏ విధంగా మారింది చూసుకోండి. ఒక సచివాలయం తీసుకొచ్చారు మన ముఖ్యమంత్రి గారు, ఇంటింటికి ఒక వాలంటీర్ పెట్టారు. ఒక్క రూపాయి లంచం లేకుండా మీకు ఏమున్నా కానీ అన్నీ మీ డైరెక్ట్గా మీ ఇంటికి చేరేటట్టు. దాదాపు మొత్తం ఆంధ్ర రాష్ట్రం చూసుకుంటే రెండున్నర లక్ష కోట్లు ప్రజల చేతులు చేతిలో పెట్టడం జరిగింది, ఒక్క రూపాయి లంచం లేకుండా. ఈ రోజు మీరు గమనించుంటారు, వాళ్ళు వాలంటీర్ వ్యవస్థ మీద ఎన్నో ఆరోపణలు చేస్తున్నారు. ఆరోపణలు చేసి ఈ రోజు మీకు పెన్షన్ కూడా వాళ్ళు పంచకుండా చేసినారు. ఈ రోజు మీ అందరికీ అర్థమై ఉంటుంది ఇబ్బంది ఒకసారి కష్టం మన అలా పెన్షన్ తీసుకునేదానికి పన్నెండు కిలోమీటర్లు పోయి తీసుకురావాల్సిన పరిస్థితి ఉంది. అది ఓన్లీ తీసుకుంటే అంటే ఐదు దాదాపు ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు మీరు ఇంటింటికి వస్తుందని చెప్పి అలవాటు అయిపోయింది. కానీ ఈ ఒక్క నెల మీరు గమనించండి, ఒక్క మన వాలంటీర్ లేకపోతే ఎంత ఇబ్బంది పడుతున్నారు. అది కూడా సచివాలయం అంటే ముందైతే మండల ఆఫీస్కో ఎవరికో పోవాలి. అట్లాంటి మీరు గమనించి వాళ్ళు వాలంటీర్ వ్యవస్థను తీసేయాలని వాళ్ళ మనుషులు కొన్ని నాయకులు చెప్తున్నారు, మన వాలంటీర్లు అందరు టెర్రరిస్టులు అంట, గ్రామాల్లో మహిళలు మాయం చేస్తున్నారంట, ఓట్లు మాయం చేస్తున్నారంట. ఆ విధంగా ఆరోపణలు చేసి వాళ్ళని పని నుంచి తీసేయాలని. అంటే వాళ్ళ ఆలోచన ఏంటంటే పాత రోజుల్లాగా మళ్ళీ మీ మీద హక్కులు వాళ్ళ చేతిలో పెట్టుకొని ఏమైనా అవసరం ఉంటే వాళ్ళ ఇంటికి వస్తేనే పనులు జరిగేటట్టు వ్యవస్థ తీసుకురానికి వాళ్ళకి ఆలోచన పెట్టి ఈ వాలంటీర్ని తీయాలని చెప్పి ఎంతో ప్రయత్నం చేస్తున్నారు. ఈ రోజు ఆ వాలంటీర్ పని చేయకుండా చేసినారు. అంతా కలిపి రెండు నెలలేండి, రెండు నెలల తర్వాత మళ్ళీ జగనన్న వస్తారు, తప్పకుండా ఈ వాలంటీర్లు అన్ని పెట్టేస్తారు, మీ అందరికీ అది హామీ ఇస్తున్నారు. అందుకు ఈ మార్పు మీరు చూసుకోవాలి, ఈ మార్పు ఏ విధంగా వచ్చింది ఐదు సంవత్సరాల్లో, గత ఐదు సంవత్సరాల్లో. అందుకు మన చంద్రబాబు గారు కూడా అర్థమైపోయింది.